మనం ఎలక్షన్ కమిషన్కి ఇచ్చేటప్పుడు మార్కెట్ వాల్యూ ప్రకారమే ఇవ్వాలి. దాని ప్రకారం ఆయన మార్కెట్ వాల్యూ ఇవ్వాల్సి వచ్చింది. ఆ మార్కెట్ వాల్యూ ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. బట్ కొన్న వాల్యూ అప్పుడు ఇచ్చాడు, అందులో తప్పు కూడా ఏమీ లేదు. దాన్ని పెద్ద గోరంతలు కొండంతలు చేసి ఏదో 22 రెట్లు పెరిగిపోయింది, 1000 రెట్లు 1800% పెరిగిపోయింది అని సాక్షి పేపర్లో పెద్ద ఆర్టికల్ వేశారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎలక్షన్ అఫిడవిట్లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు లోటస్ పాండ్లో ఉండే ఇల్లు చూపించలేదు, బెంగళూరులో ఉండే 35 ఎకరాల్లో ఉండే ఇల్లు చూపించలేదు, తను వాడే కారు చూపించలేదు, సిమెంట్ ఫ్యాక్టరీలో ఈ Sakshi paper, Sakshi TV channel, power plant గురించి చూపించలేదు. మొత్తం హైడ్ చేశాడు. ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు కానీ, వాళ్ళ ఫాదర్ ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ, ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కానీ, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అఫిడవిట్లు కానీ చూస్తే వాళ్ళు అడ్వాన్స్డ్ ట్యాక్సే 2 ఏళ్లకు ముందు అడ్వాన్స్డ్గా ట్యాక్స్ కట్టాలి. ఎక్కువ కట్టేవాళ్ళు 70 కోట్లు కట్టాడు క్వార్టర్కి అడ్వాన్స్డ్ ట్యాక్స్. అసెస్మెంట్ కాకుండా ఎలా ట్యాక్స్ ఈ రెండులో కడతారు. పెద్ద పెద్ద ఎక్కువ ట్యాక్స్ కట్టేవాళ్ళు అడ్వాన్స్డ్ ట్యాక్స్ కూడా కట్టాలి. 70 కోట్లు కట్టారు మీరు. ఏమీ లేదు, మాకు ఇల్లు అమ్ముకోవాలి, అప్పుల్లో ఉన్నాను. 2004లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రోడ్ నెంబర్ 2లో ఆ ఇల్లుని రెగ్యులరైజ్ చేయండి, గవర్నమెంట్ ల్యాండ్ అది రెగ్యులరైజ్ చేయండి, నేను అమ్ముకుంటాను, అప్పులు పాలైపోయినాను, అప్పుల వాళ్ళు కట్టాలని చెప్పి లెటర్ రాశాడు ముఖ్యమంత్రికి 2004లో. That is the stage of Chandrababu Rajasekhara Reddy 2004లో. అదే 2014కు వచ్చే లోపల అడ్వాన్స్ ట్యాక్సే 70 కోట్లు కట్టారు. మీ మార ఎవరు కూడా అవినీతి చేయలేదు. 91లో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన మంత్రి కూడా కాదు.